Hi friends, good morning, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాం. పొద్దు పొద్దున్నే వచ్చేసి మీకు ఒక మంచి గుడ్ మార్నింగ్. తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే గుంట పొంగనాలు అనమాట. సో చాలా డేస్ అవుతుంది అయ్యాక అన్నట్టు వేసిన. ఇక సరేలే, ఎందుకంటే అశ్విక్కి బ్రే కంపల్సరీ స్నాక్ కోసం అయితే కావాలి కదా, ఊరికే బయట ఫుడ్ ఏం పెడతామని అయితే ఇవైతే వేసిన అనమాట. ఈరోజు చాలా డేస్ అవుతుంది, ఇవి కూడా ఎక్కువ చేయట్లేను, ఎందుకంటే అసలు టైం దొరకట్లే నాకు ఫస్ట్. కానీ టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు అసలుకి. ఇవైతే చాలా టేస్ట్ ఉంటుంది, దోశ కన్నా టే ఇది దోశ బ్యాటరే. ఇందులోనైతే నేను ఏం కలపలేదు, బ్యాటర్ కలిసి వస్తుంది. ఇంట్లో ఏంటంటే జస్ట్ పిండి, కొద్దిగా జీ జీలకర్ర, కొంచెం శనగపప్పు అంతే వేసిన, ఇంకేం వేయలేదు. ఎందుకంటే ఉల్లిగడ్డలు అన్నీ వేసినాం అనుకో అశ్విక్ తినడు, మొత్తం ఏరేయడానికే వాడి టైం అంతా సరిపోతుంది అన్నట్టు అయితే ఏం వేయలేదు. ఇంకా నేను కూడా ఇది నిన్న కొంచెం బ్యాటరే రుబ్బిన అనమాట, ఓన్లీ గుంట పొంగనాల కోసం. అలాగే మాకు కూడా బ్రేక్ఫాస్ట్ కోసం అయిపోతుంది అన్నట్టు అయితే ఇవి చేసేసిన. ఇంకా స్మెల్ అయితే అదిరిపోతుంది, ఇంకా తింటే మాత్రం టేస్ట్ ఇంకా చెప్పొద్దు, అట్లుంటాయి. సో నాకైతే చాలా ఇష్టం ఇవి. ఎక్కువ కూడా అప్పుడప్పుడు ఏం చేస్తుంటా అంటే ఉత్త రైస్ పిండిని కూడా కలుపుకొని ఇట్లా వేస్తూ ఉంటా. కాకపోతే అవి అంత బాగా రావు, కానీ దోశ పిండితో వేస్తేనే మంచిగా వస్తాయి. ఇంక ఇడ్లీ పిండితో కూడా బాగా వస్తాయి అన్నమాట. అంటే మనం ఇడ్లీ దోశ బ్యాటర్ తెచ్చుకుంటాం కదా, ఒకటే బ్యాటర్, అవిటితోనైతే ఇంకా టేస్ట్ అదిరిపోతాయి, చాలా బాగుంటాయి. ఆల్రెడీ వాడి బాక్స్ కోసం అయితే పెట్టిన. ఇక్కడ చూడండి, ఇన్ని అయితే ఇంకా ఇందులో స్టాక్ ఉన్నాయి. కొంచెం ఏంటంటే ఎక్కువ చేసి పెట్టినాం అనుకో, మా కన్నమ్మ కూడా తర్వాత తినొచ్చు అన్నమాట. సో తను కూడా తింటూ ఉంటుంది మధ్య మధ్యలో. సో తనకు లేపి తనకు ఫస్ట్ ఏదన్నా తనకు డైలీ ఏదైతే ఫుడ్ పెడుతున్నా అది పెట్టేసిన తర్వాత ఆడుకునేటప్పుడు ఇవి ఇచ్చినాం అనుకో, కొంచెం తింటూ తింటూ ఆడుకుంటుంది అనమాట అట్లా. ఇంకా అశ్విక్ అయితే స్నాక్స్ పెట్టి పంపించేసిన. చూడండి, అమ్మ కొడుకుల ప్రేమ అయితే మామూలుగా ఉండదు. మా కన్నయ్య నా పైన ఎంత ప్రేమ చూపిస్తాడంటే అంత ప్రేమ చూపిస్తాడు వాడు. సో నిజంగా ఇంకా స్కూల్కి అయితే బయలుదేరుతారు. ఇక్కడ ఒక చిన్న చిన్న పొట్టి పొట్టి మనీ ప్లాంట్ కనబడుతుంది కదా, సో ఇక్కడైతే ఇది కిచెన్లది. సో బయట పెట్టేసిన అనమాట, ఎందుకంటే కొంచెం ఎక్కువ వెల్ట్రేషన్ వస్తే ఇంకా మంచిగా గ్రోత్ అవుతుంది అన్నట్టు. ఇంకా ఫైనల్గానైతే నేను చేసిన పునుగు సారీ నేను చేసిన గుంట పొంగనాలు విత్ పల్లీ చట్నీ అయితే ఇలా కాంబినేషన్లో ఉంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది అనమాట. సో ఇంకా పల్లీ చట్నీతో ఏదైనా సరే సూపర్ కాంబినేషన్ బాగా సెట్ అవుతుంది. అలాగే నా వర్క్ మొత్తం కంప్లీట్ చేసేసుకొని అయితే పూజ అయితే మొత్తం కంప్లీట్ చేసిన. నైవేద్యం కోసం అయితే పాయసం రెడీ చేసుకున్నా. ఇక్కడ వచ్చేసి అయితే చూడండి, నేను ఎప్పుడైనా హెడ్ బాత్ చేస్తా కదా, నెత్తిని తూడవకుండా అలా తుడవకుండా ఇలా జస్ట్ ఒక టవల్ అనేది ఇలా కట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే హెయిర్ గురించి చాలా కేర్ తీసుకుంటా. ఈ మధ్యకాలం హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోతుంది కదా. అలాగే పాయసం నేను కూడా కొంచెం లాగేస్తున్నాను అనమాట.
సో ఇంకా అలాగే మా చిట్టి తల్లి వచ్చేసి
కన్నమ్మ చూడండి రెండు జుట్లు ఎట్లా వేసుకుందో. వావ్, బ్యూటిఫుల్ గర్ల్. పిలకలు వేసుకుంది బుచ్చి తల్లి, ఎంత క్యూట్ క్యూట్ కనబడుతుందో ఒకసారి చూడు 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 చూడు. అమ్మా ఇన్ని అల్లరి చేష్టలు చేస్తుంటది, మాట అస్సలకి వినదు మా కన్నమ్మ.
ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే కర్రీ ప్రిపేర్ చేసిన. ఇదేంటి గుడ్డు కూర అనుకుంటున్నారా? కాదు ఫ్రెండ్స్, ఈరోజు అయితే వెజిటేరియనే. సో ఇది వచ్చేసి అయితే ఆలుగడ్డ. సో ఇది వచ్చేసి అయితే బేబీ స్వీట్ బేబీ పొటాటో అన్నమాట. సో అందుకే దాన్ని ఓన్లీ పొట్టు మాత్రమే తీసి ఇట్లా వేసేసిన, అంటే ఒక ఎగ్ టైప్ ఉంటుంది అన్నది. మా అశ్విక్ అయితే ఆలుగడ్డ అంటే వాడికి ఎంత ఇష్టమో చాలా ఇష్టం. ఇలా ఆలుగడ్డ గడ్డ ఉంచినామనుకో అమ్మ గుడ్డు గుడ్డు అని ఒక రకంగా తింటాడు ఉంటాడు అనమాట. సో వాడి కోసమే. ఇంకా అలాగే వచ్చేసి అయితే ఎన్నడూ వండుకుంది ఈరోజు మా ఇంట్లో వండుకున్నాం. అది కూడా ఏంటంటే గోరుచిక్కుడుకాయ. ఇక్కడ చూడండి మా ఇద్దరు ఫైటింగ్ ఎలా ఉంటుందో.
ఫైనల్గానైతే గోరుచిక్కుడుకాయ ప్లస్ ఆలుగడ్డ కూర అయితే రెడీ అయిపోయింది. మా ఆయనతో లెక్క కట్టుకొని ఏడేళ్ళ తర్వాత తినిపిస్తున్నా గోరుచిక్కుడుకాయ. పెళ్ళైనప్పటి నుంచి ట్రై చేసినా తినిపియాలి తినిపియాలి అని, బట్ తినలేడు. బట్ ఈరోజు కుదిరింది అనమాట. అలా తింటుండే. ఆకలి వేస్తే సింహం గడ్డి కూడా తింటుందంటే ఏమో అనుకుంటాం కదా, అందుకే అప్పుడప్పుడు అంటూ ఉంటాడు అనమాట, డైలాగులు వేస్తూ ఉంటాడు, సింహాలం మేము కూరగాయలు ఆకుకూరలు తినమని. ఇలా అదే సింహం గోరుచిక్కుడుకాయ కూర తింటుంది. అంటే ఆడవాళ్ళు తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతారు.
ఓవరాక్షన్ చేయకు, ముక్కు వలుతుంది, ఏం లేదు.
అవును నిజం, పెళ్ళాన్ని తగ తలుచుకుంటే మొగుడిని ఏమైనా చేయగలుగుతారు. గోరుచిక్కుడుకాయ అసలు మా ఆయనకి ఇష్టం ఉండదు ఆ కర్రీ. అమ్మ మన పెళ్ళికి ముందు ఎప్పుడైనా తిన్నావా అమ్మ? అంటే మా ఆయన లైఫ్లో ఫస్ట్ టైం ఒక కర్రీ టేస్ట్ చేయించిన నేను.
ఫస్ట్ టైం.
కానీ నాకైతే చాలా ఇష్టం, నేను ఏ కూరగాయలైనా తింటా, మటన్ తప్ప మిగతా కూరగాయలన్నీ లాగేస్తా. చికెన్ అయితే ఇక చెప్పొద్దు, పీక్క తింటాను.
అందుకే సింగిల్గా ఉండిపోవడమే బెటర్, పెళ్ళి చేసుకోవద్దు. ఆమె అడ్డమైన ప్రయోగాలు మన మీదే చేశారు.
ఈ ఇలాంటి మాటలు అన్నోళ్ళే తొందరగా పెళ్లి చేసుకుంటారు. బ్యాచిలర్స్ లైఫ్ మీరు బతకలేరమ్మా.
బ్యాచిలర్ అయితే మంచిగా ఉంటుంది.
చూసారు కదా ఎట్లా ఫీల్ అవుతున్నాడో కూరగాయలు తినిపి.
ఇంట్లో ఇంట్లో పుట్టింట్లో ఉన్నప్పుడు వంటలు నేర్చుకోరు. మెట్టినింటికి రాగానే అన్ని ప్రయోగాలు ఉన్నాడుగా ఒక బకరా దొరుకుతాడుగా, వాడికి వాడికి మాత్రం ఇంకా ట్రై చేసి పెడతారు ఇంకా అన్ని.
అంత లేదు, నాకు ముందు నుంచే వంటలు వచ్చు, నాకు ముందు నుంచే వంటలు వచ్చు, నేను వంట కూడా చాలా బాగా వండుతా.
మళ్ళీ మామూలు ప్రయోగాలు కూడా కాదు, అడ్డమైన ప్రయోగాలు నీళ్ళ మీద ఉడుకుతారు అన్నీ.
ప్రయోగాలు కొత్త ప్రయోగాలు ఏం చేసినా పాత కూరనే అది. అది బేబీ పొటాటో అనమాట. సో దాన్ని ముక్కలు ముక్కలు చేయలేం కాబట్టి అందుకే కాయలాగా అట్లనే ఉంచి ఉత్త పొట్టు మాత్రం తీసి పైన స్కిన్ అంతా కట్ చేసి గడ్డని అలాగే ఉంచి ఉడికింది బాగా.
మా ఆయన ఎంత అదృష్టవంతుడు, ఎంత మంచిగా వండి పెట్టి పెళ్ళాం దొరికి. స్విగ్గీ జొమాటోలో అయితే ఆర్డర్ చేయను కదమ్మా, వంట చేస్తా కదా.
ఈ హోటల్ మీద వెయ్యి రేట్లు బెటర్.
ఏం చేద్దాం, కాలం.
రేపటి కోసం బ్రేక్ఫాస్ట్. సో ఇది వచ్చేసి ఏం లేదు, మైదా కొంచెం లైట్గా జీలకర్ర కొద్దిగా ఉప్పేసి దీన్ని ఇట్లా మన ఒక బజ్జి వస్తుంది కదా అట్లా ఈ టైప్లో చేసుకొని పెట్టుకున్నా. రేపు రేపు వచ్చేసి అదే ఏమంటారు మైసూర్ బోండా ట్రై చేద్దాం అనుకున్నా. పునుగులు కూడా బాగా వస్తాయి, కాకపోతే ఏంటి అంటే మైసూర్ బోండా అయితే కొంచెం బాగుంటుంది కదా అనుకున్నా. ఇంకా నేను వెజిటేబుల్స్ అయితే ఏమీ వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ తెలిసిందే కదా, నేను మన వెజిటేబుల్స్ మాషిఫిక్కి కొంచెం కొత్తిమీర ఉల్లిగడ్డలు ఏమైనా కనబడితే తిననిగా వేరే పనిలోనే ఉంటాడు. సో అందుకే పిల్లల కోసం అయితే వేయలేదు. ఇంక ఇదేంటంటే ఇలా మొత్తం ఒక వన్ నైట్ మొత్తం నానబెట్టేస్తా. నైట్ మొత్తం ఏంటంటే ఇది ఉంది కదా, ఆల్రెడీ నేను కలిపేసి కూడా ఫైవ్ మినిట్స్ అయిపోతుంది. సో కలిపేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా, బట్ మా మనసు టెన్షన్లో వీడియోని అయితే తీయలేదు. కానీ అమ్మ ఫ్రిడ్జ్ ఓపెన్ చేయి, ఓపెన్, గుడ్ గర్ల్. సో ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇలా స్టోర్ చేసుకొని పొద్దున్న లేచిన వెంటనే వేసుకోవచ్చు. అలాగే నేను ఏవైతే డిమార్ట్ నుంచి హెయిర్ కంటైనర్స్ తెచ్చిన కదా, సో ఆ కంటైనర్స్లో ఇలా పచ్చిమిరపకాయలు కొన్ని కొన్ని అయితే వెజిటేబుల్స్ పెట్టిన, ఇంకొంచెం అయితే కట్ చేయాలన్నమాట. సో కట్ చేయనివి అయితే అట్లనే పెట్టేసి, సో ఏవైతే ప్రస్తుతానికైతే పెట్టినా అన్నిట్లో పెట్టినా నేను నైటే మొత్తం ఇలా కూరగాయలు అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటా. ఎందుకంటే పొద్దున మనకు టైం దొరకదు కాబట్టి సో అన్నీ నైటే చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటాను అన్నమాట. సో మళ్ళీ మార్నింగ్ అన్నాం అనుకో అవి ఎక్కడ సెట్ కావు, మనకు టైం కుదరదు. సో నైట్ అయింది అనుకోండి, సో పొద్దున్న లేసి తొందర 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 <coughs> చేసుకోవచ్చు. చూసారు కదా, అన్నీ అయితే ఇలా పెట్టుకున్న కూరగాయలు అన్నీ అవన్నీ సర్దాలి. బట్ నాకు టైం లేక నాకు టైం లేక సో నేను అట్లనే పెట్టేసుకున్నా. ఇంకొచ్చేసి అయితే చూసారు కదా మొత్తం ఇలా సెట్ చేసేస్తాను అన్నీ, కానీ వీలైనంత వరకు నీట్గా పెట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను అనమాట. ఇంకా మా మనస్వి అయితే ఎంత నైట్ అయినా ఎంత రాత్రి అయినా నిద్ర కూడా పోరు, మన బేతాళులాగా చూస్తూనే ఉంటారు మా పిల్లలు అయితే. అలాగే ఇందాక మా ఇందాకనైతే మార్కెట్కి వెళ్ళినాం అనమాట. సో అట్లనే వచ్చేసి రస్క్ కూడా తీసుకొచ్చిన. సో మనం బయట డైరెక్ట్ షాపింగ్ మాల్స్లలో అట్లా మాల్స్లలో తీసుకునే రస్క్ ప్యాకెట్స్ ఏంటంటే లోపలంతా క్రష్ అయ్యి వస్తాయి కదా. ఇలా రస్క్ తీసుకున్నాం అనుకో, లేదండి నీట్గా ఇస్తారు, ఎంత బాగుంటాయి అంటే అంత బాగా ఫ్రెష్గా ఉంటాయి, ఎంత మంచిగా కనబడుతున్నాయో చూడండి. సో ఇలా ఉంటాయి. అందుకే వీలైనంత వరకు ఇట్లా చూసుకొని ఏరుకోవడం తెచ్చుకోవడమే చెయ్యాలి. ఎందుకంటే మనం ప్యాకెట్ అనుకోండి లోపల మొత్తం చూరనే ఉంటుంది అన్నమాట.
మీ అమ్మ రాక్షసి చూడండి, హ్యాండ్ బ్యాగ్ వేసుకొని రాత్రి పది అవుతున్నా నిద్ర రాదు. ఈ డబ్బులన్నీ తీసి బట్ట డాడీకి చెప్పాలా, పోనాడు బయటికి పో. అసలు నిజంగా ఎంత టార్చర్ చేస్తుంది తెలుసా, అంత టార్చర్ చేస్తుంది. ఇంకా ఈ మాటలు వచ్చిన కాడ నుంచి అయితే మేము తట్టుకోలేకపోతున్నాము మనస్వి మాటలు. ఆ రేంజ్లో మాట్లాడుతుంది. ఇప్పుడు రాత్రి పది అవుతున్నా కానీ హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని ఆడుకుంటుంది కానీ పడుకుంటా అని మాత్రం అంటలేదు. బట్ నాకేంటంటే కిచెన్లో వర్క్ అయితే ఉంటుంది కాబట్టి సో ఇంకా పడుకోలేదు. సో ఆల్రెడీ పడుకునే టైం అయింది. బట్ పడుకునే ముందు ఏంటంటే మనస్వి కోసం పాలైతే వేడి చేయాలి. మళ్ళీ మధ్యరాత్రి లేసి ఏడుస్తూ ఉంటుంది, మళ్ళీ అప్పటికప్పుడు వేడి చేయలేం కదా అన్నట్టు. ఇంక ఇప్పుడైతే ఇంక అన్ని పనంతా చేసుకొని సో తనకు పాలైతే వేడి చేస్తున్నా. పాలు వేడి కాగానే ఇక పడుకోవడం అనమాట. సో చూసి ఇక్కడ కొంచెం మైదాపిండి అయితే అంటింది. సో నో ప్రాబ్లం, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. అట్లా మైదాపిండితో మైసూర్ బొండాలనే కాదు, చిన్న చిన్న పునుగుల టైప్ వేసుకున్నా బాగుంటుంది. మన ఇంట్లో కొంచెం ఇడ్లీ ఉప్మా రవ్వ ఉందంటే అలా కొంచెం మిక్స్ చేసుకొని వేసుకుంటే పునుగులు కూడా పనికిరావు, అంత బాగుంటాయి అన్నమాట. చూపిస్తాను కంపల్సరీ. నా బ్రేక్ఫాస్ట్లు అన్నీ నేను మీతోనైతే షేర్ చేసుకుంటా. సో చూసారు కదా, ఇంత హడావిడి హడావిడిగా ఇంత టెన్షన్ టెన్షన్గానైతే నా బ్లాగ్స్ అయితే చేస్తూ ఉన్నా. ఎందుకంటే నాకు ఈ ఇంట్లో పనికి ప్లస్ వీడియోస్కి అయితే టైం సరిపోవట్లేదు. ఇంకా మా మనసుకి మాటలు వచ్చినప్పటి నుంచి అయితే అసలుకే టైం సరిపోవట్లేదు. ఇరవై నాలుగు గంటలు మా కర్ణమ్మతోనే ఉరకడం అవుతుంది. నెక్స్ట్ ఈ జూన్ ఎప్పుడు వస్తుందా అని ఆలోచిస్తున్నాం. ఎందుకంటే ఈ జూన్ వచ్చిన వెంటనే స్కూల్ వేసేద్దామని ఫిక్స్ అయిపోయినాం అనమాట. ఆల్రెడీ అన్ని మాటలు అయితే వస్తున్నాయి, మొత్తం కంప్లైంట్స్ ఇస్తుంది, అన్నీ చేస్తుంది. సో ఇంకేస్తే పని అయిపోతుంది కదా అనుకున్నాం. ఇంకా చూసారు కదా, ఈరోజు అయితే బ్యూటిఫుల్ బ్లాగ్ అయితే ఇలా జరిగింది ఫ్రెండ్స్. ఈ బ్లాగ్ మీకు కూడా నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకొకటి ఏంటి అంటే మీకు కూడా ఏమైనా నా నుంచి ఓకే మీకు కూడా ఉపయోగపడేవి ఏమైనా వీడియోస్కి ఏమన్నా అదైతుంది అని అంటే మీరు కూడా కంపల్సరీ అది చేయండి. టిప్స్ కూడా వెంటనే పాటించండి నేను చెప్పే టిప్స్. ఎందుకంటే ఆల్రెడీ నేను పాటించి నాకు సక్సెస్ అయిన తర్వాతనే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో చూసారు కదా, ఇదే మరి ఈరోజు మన బ్యూటిఫుల్ వ్లాగ్ వచ్చేసి. మరొక ఆలస్యం ఎందుకు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.